ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం నుంచి తన మంత్రి పదవి కోల్పోయిన బొజ్జల గోపాలకృష్ణ ఇప్పుడు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు బొజ్జల గోపాలకృష్ణ వైసీపీలో చేరతారు అనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆయన దీనిపై ఒక క్లారిటీ సోమవారం బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. తాను వైసీపీలో చేరే ప్రసక్తి లేదని, టీడీపీకి రాజీనామా చేసినంత మాత్రాన వైసీపీలో చేరతానని ప్రచారం చేయడం సరికాదని ఆయన అన్నారు. టీడీపీలో కార్యకర్తగానే కొనసాగుతానని, తన ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్లే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానని ఆయన చెప్పారు. చంద్రబాబు నాయుడు కుమారుడైన నారా లోకేష్ పై ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మంత్రివర్గ కూర్పు సీఎం ఇష్టమని, ఆయన ఎవరిని కావలిస్తే వాళ్ళని మంత్రివర్గంలో చేర్చుకుంటారని చెప్పారు. తన కుమారుడైన నారా లోకేష్ భవిష్యత్తును ప్రజలే నిర్ణయిస్తారని, చంద్రబాబు నాయుడు కుమారుడు అయితే మాత్రం కిరీటం పెట్టరని, ఎలాంటి అనేవాడు ప్రజల్లోంచి రావాలని బొజ్జల గోపాలకృష్ణ అన్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.